బీసీ డిక్లరేషన్ అంటూ మాయగాళ్లు మరో వేషం. చంద్రబాబు పవన్ల బీసీ డిక్లరేషన్ కు ఎలాంటి విలువ లేదు. అబద్ధాల వీరుల బీసీ డిక్లరేషన్ నినాదం కూడా కాపీనే. కత్తెర్లు, ఇస్త్రీ పెట్టెల కులాలకు బీసీలను అవమానించడమే బాబు సంస్కృతి. బీసీలకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 57 నెలల్లో ఖర్చు చేసింది 1.71 లక్షల కోట్లు. బాబు 5 ఏళ్లలో 50,000 కోట్లు ఇస్తానని ఇచ్చింది 19,000 కోట్లే. బాబు అతి తెలివైన వాడే కావచ్చు గాని బీసీలు అమాయకులు కారు. మంత్రులు చెల్లుబోయిన వేణుజోగి రమేష్ ఫైర్.
తమాషాలు ఆడుతున్నారు మీరు. ఒకసారి ఎప్పుడైనా చేస్తే మాత్రం ఒక్కరు కూడా ఉద్యోగాలు పెట్టని చెప్తున్నాను. పని టెంపుల్ కూడా రారు. బెదిరించాలంటే మాత్రం తోక కట్ చేయాలి. బెదిరించాలంటే మాత్రం తోక కట్ చేయాలి.
మన పరిపాలనలో అలా కాదు అధ్యక్ష.
బీసీలంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, సమాజానికి బ్యాక్ బోన్ క్లాసులు ఇవి అని చెప్పి మనం అధికారంలోకి వచ్చిన తర్వాత నలుగురిని మనం రాజ్యసభకు పంపిస్తే అందులో సగం అంటే 2 బీసీలకే ఇచ్చామని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. శాసనసభ స్పీకర్ పదవి సైతం బీసీలకే ఇచ్చామని కూడా సగర్వంగా ఈ సందర్భంగా గలుగుతా ఉన్నాం.
బీసీల పట్ల అంకితభావం, సంఘ సంస్కర్త, సామాజిక విప్లవకారునిగా చూడాలి.